Hi to all, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి కల్పన ఏం చేస్తుందని చూస్తున్నారా? తెలుసు కదండి, సంక్రాంతి సందడి స్టార్ట్ అయిపోయింది కదా. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మేమైతే సకినాలు పోయడానికైతే వెళ్ళాము. ఏంటి సకినాలు పోయడానికి అని చెప్పేసి ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా? సకినాలను పోసే ముందు పిండితో మధ్యలో గౌరమ్మను చేసి గౌరమ్మకి పసుపు కుంకుమ బొట్లు పెడతారు. అందుకని చెప్పేసి మేము కూడా ఒకరికొకరము ఈ విధంగా బొట్లనైతే పెట్టుకొని మా సకినాలను అయితే స్టార్ట్ చేసుకున్నాము. తెలుసు కదా, తెలంగాణలో సంక్రాంతి అంటేనే సకినాలు. అయితే ఈరోజు మేము మా ఫ్రెండ్ క్రాంతి వాళ్ళ ఇంట్లో సకినాలు పోయడానికి అయితే వెళ్ళాము. తనకి సకినాలు చుట్టడం అయితే రాదు, అందుకని చెప్పేసి మమ్మల్ని పిలిచింది. అందుకని నేను నా ఫ్రెండ్స్ కలిసి క్రాంతి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. తిను ఇక్కడ ఐదు కేజీల పిండితో సకినాలను అయితే చేస్తుంది. అయితే సకినాలు పోసుకోవడానికి ఎప్పుడైనా సరే బియ్యాన్ని ఒక ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అంటే దాదాపు ఒక ఏడు నుండి ఎనిమిది గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఆ బియ్యంలో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా వంపేసి ఒక క్లాత్లో బియ్యాన్ని వేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. అంటే అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా వడగట్టుకోవాలన్నమాట. అలా వడగట్టుకున్నటువంటి బియ్యాన్ని కొద్దిగా తడిగా ఉన్నప్పుడే మిల్లులో పిండి పట్టించుకోవాలి. మిల్లు పట్టించినటువంటి పిండిని కుదిరితే కాసేపు ఆరబెట్టుకోండి, లేదంటే డైరెక్ట్ అలాగైనా సరే పిండిని కలుపుకోవచ్చు. అయితే తిను ఐదు కేజీలు పిండిని తీసుకుంది కదా, అంటే ఐదు కేజీల బియ్యాన్ని తీసుకుంది కదా, ఐదు కేజీలకి దాదాపు ఓ కేజీన్నర వరకు నువ్వులను తీసుకుంది. అయితే తిను కొద్దిగా ఎక్కువనే తీసుకుంది నువ్వులు, కేజీంబావు వరకు వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. అయితే నువ్వులు ఎక్కువ వేసుకోవడం వలన సకినాల టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. ఇంకా ఎక్కువ వేసినట్లయితే నువ్వులు మనకు ఈ సకినాలు పోసేటప్పుడు పోయడం అయితే కుదరదు. ఇంకా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వామునైతే తీసుకుంది. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్. అయితే ఈ పిండిని మొత్తం కూడా ఈ విధంగా ఒక క్లాత్లో వేసి అందులోనే నువ్వులు, వాము, సాల్ట్ వేసుకొని పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. పిండి తడిపిండి కాబట్టి అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అందుకని ఇలా క్లాత్లో వేసి కలుపుకోవడం వలన పిండి మొత్తం కూడా బాగా కలుస్తుంది. ఇలా కలుపుకునేటప్పుడే ఒకసారి సాల్ట్ టేస్ట్ అయితే చూడండి. సకినాలల్లో మనము కారము అలాంటిది ఏమీ వాడం కాబట్టి సకినాల పిండికి కేజీ పిండికి ఒక స్పూన్ చొప్పున సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలా కలుపుకున్నప్పుడే ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసి ఆ పైన కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా లోతుగా ఉన్నటువంటి ఒక క్యాన్లో కానీ లేదంటే ఒక బేషన్లో కానీ బాగా కలుపుకోవాలి. పిండి మనము ఎంత బాగా కలుపుకుంటే సకినాలు మనకి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే సకినాలు పోసుకోవడానికి ఎప్పుడైనా సరే పాత బియ్యాన్ని తీసుకోవాలి. ఇలా పాత బియ్యాన్ని తీసుకోవడం వలన సకినాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అందులోనూ ఇంకా రేషన్ బియ్యం అయితే సకినాల టేస్ట్ అనేది బాగుంటుంది. రేషన్ బియ్యంలో కొంచెము జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ సకినాల టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఇక సకినాలలో వేసుకునే నువ్వులను అదేవిధంగా వాముని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అందులో ఇసుక, కొద్దిగా దుమ్ము అలాంటివి ఉంటాయి కదా, అందుకని వాటి రెండింటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు పిండిలో కలుపుకోవాలి. ఇక ముందుగా ఈ విధంగా ఒక సకినాన్ని పోసుకొని పిండితో మధ్యలో గౌరమ్మని పెట్టి గౌరమ్మకి కుంకుమ బొట్లు పెట్టి మేమందరం కూడా ఒకరికొకరును బొట్లు పెట్టుకొని ఈ సకినాలను అయితే స్టార్ట్ చేస్తాము. సకినాలు పోసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా పిండి ముద్దతో గౌరమ్మనైతే చేస్తారు. సకినాలు మొత్తము కాల్చుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఆ గౌరమ్మని బియ్యం డబ్బాలో వేసుకుంటే చాలా మంచిది. అయితే సకినాలు పోసుకోవడానికి పిండిని కొంచెం కొంచెం కాకుండా పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి కలిపి పక్కన పెట్టుకున్నట్లయితే సకినాలు అనేవి బాగొస్తాయి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అయినట్టు అనిపిస్తే మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవచ్చు. ఒకవేళ మరీ లూజ్ అయినట్లయితే కాసేపు మనం కింద వేసుకున్నటువంటి బెడ్షీట్ ఉంటుంది కదా, ఆ బెడ్షీట్ మీద వేసినట్లయితే బెడ్షీట్ వాటర్ని అబ్జర్వ్ చేసుకొని పిండి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. అయితే సకినాలు పోసుకోవడానికి మందంగా ఉన్నటువంటి బెడ్షీట్ని వేసుకోవాలి. అప్పుడే సకినాలు తడి మొత్తం కూడా బెడ్షీట్ అనేది అబ్జర్వ్ చేసుకొని సకినాలు తొందరగా ఆరిపోతాయి. ఇక మేమందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఇక్కడ సకినాలనైతే చుడుతున్నాము. ఇక సకినాలు కొద్దిగా డ్రై అయిన తర్వాతనే వాటిని తీసి ఫ్రై చేసుకోవాలి. అంటే మనము పైన చేయి పెడితే తడి అనేది తగలకుండా ఉండాలి, అప్పుడే వాటిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు వాటిని ఫ్రై చేసుకున్నట్లయితే సకినాలు అనేవి గట్టిగా వస్తాయి. కొద్దిగా ఆరిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువసేపు ఆరనిచ్చినట్లయితే సకినాలు విరిగిపోతాయి. సకినాలు ఆరిన తర్వాత వాటిని జాగ్రత్తగా ఈ విధంగా ఒక గరిటెతో కానీ లేదంటే ఒక ప్లేట్తో కానీ ఇలా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. సకినాలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఎక్కువ ఆరినట్లయితే సకినాలు తీసేటప్పుడు విరిగిపోతాయి. అలా అని సకినాలు ఆరడానికి ఫ్యాన్ కూడా వేయొద్దు. ఒకవేళ ఫ్యాన్ వేసినట్లయితే పైన వరకే సకినం అనేది ఆరుతుంది, కింద మాత్రము ఆరకుండా తడిగా అలాగనే ఉంటుంది. అలాంటప్పుడు మనము ఫ్రై చేసుకునేటప్పుడు సకినము అడుగు భాగాన మంచిగా ఫ్రై అవ్వదు. ఇలా ఒక్కొక్కటిగా సకినాలని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒకేసారి ఒక పది వరకు సకినాలను వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో సకినాలను చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్తగా సకినాలు చేసుకునే వారికి కొంచెం యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.